గోపి డప్పు పాఠం. మనం ఇతరులకు మేలు చేయడం వలన మనకు కూడా మేలు జరుగుతుంది. దీని వలన అసలైన ఆనందం కలుగుతుంది అని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం.
పురం గ్రామంలో గోపి అనే పిల్లవాడు ఉండేవాడు. అతడు వాళ్ళ నాయనమ్మతో పాటు ఉండేవాడు. గోపి వాళ్ళ నాయనమ్మ ఎంతో కష్టపడి బతుకు వేలదీసేది. ఒకరోజు నాయనమ్మ గోపితో ఇలా అన్నది.
ఒరే పిల్లగా, నేను కట్టెలమ్మడానికి అంగడికి పోతున్నా. వచ్చేటప్పుడు నీకేమైనా తేవాలా?
నాకేమీ వద్దు గాని బజారులో డప్పు దొరికితే తీసుకురావా? డప్పు వాయించడం అంటే నాకు చాలా ఇష్టం.
సరే. సేటు, మీ దుకాణంలో ఏమేమి ఉన్నాయి?
ఇవన్నీ ఉన్నాయి చూడమ్మా.
సేటు, ఈ డప్పు ధర ఎంత?
ఈ డప్పు ధర ఈ డప్పు ధర ఇరవై రెండు రూపాయలు.
అయ్యో, నా దగ్గర పదిహేను రూపాయలే ఉన్నాయి. మనుమని కోసం డప్పు కూడా కొనలేకపోతేనే. ఇదేదో కర్ర చక్రంలా ఉంది. పోనీ నా మనుమడు దీంతోటన్నా ఆడుకుంటాడు. పోనీ నా మనుమడు ఈ కర్ర చక్రంతోనైనా ఆడుకుంటాడు.
డప్పు తెచ్చినావా?
డప్పు మరి ఎప్పుడైనా తెస్తా. ఈ చక్రంతో ఆడుకో.
అనుకుంటా. సరే.
అయ్యో, అయ్యో, పొయ్యింది కానీ వెలిగించడానికి కట్టెలు లేవే. బాగా ఆకలిగా ఉంది.
ఆ, ఆ,
అవ్వా అవ్వా, ఎందుకు ఏడుస్తున్నావు?
బాగా ఆకలిగా ఉంది. ఇంట్లో పిండి ఉంది, పొయ్యి వెలిగించడానికి కట్టెలు లేవు. రొట్టెలు ఎలా చేసుకోవాలో తెలుస్తలేదు.
అవ్వా ఏడవకు, నా దగ్గర కర్ర చక్రం ఉన్నది. దీన్ని తీసుకొని పెయ్యి వెలిగించుకొని నీ ఆకలి తీర్చుకో.
బాబు, నువ్వెంతో మంచోడివి, నా ఆకలి తీర్చావు. నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదు. ఇదిగో ఈ రొట్టెని తీసుకో, ఆకలైనప్పుడు తిను.
చిన్నమ్మ, మీ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది?
ఆకలికి ఏడుస్తున్నది.
చిన్నమ్మ, ఇదిగో ఈ రొట్టెను తీసుకో.
బిడ్డ, నువ్వెంతో మంచోడివి, నా బిడ్డ ఆకలి తీర్చినావు.
దగ్గర ఉండే.
నీకు ఇవ్వడానికి నా దగ్గర ఈ మట్టి పాత్ర తప్ప ఏమీ లేదు. ఇదిగో ఈ మట్టి పాత్రను తీసుకో.
చిన్నన్న, అతన్ని ఏమీ అనకు. ఇదిగో ఈ మట్టి పాత్ర తీసుకో.
బాబు, నువ్వెంతో మంచోడివి. నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు, పాత గొంగడి తప్ప. ఈ గొంగడి తీసుకో.
సరే. అయ్యో తాత, ఎందుకు అలా వణుకుతున్నావు? ఇదిగో ఈ గొంగడి కప్పుకో.
బాబు, నువ్వెంతో మంచోడివి. నేను ఒక వ్యాపారిని. నేను వ్యాపారం చేసుకొని వస్తుంటే దొంగలు దాడి చేసి నా డబ్బు నగలతో పాటు ఒంటి మీద బట్టలు కూడా దోచుకపోయారు. ఈ నువ్వు నాకు నువ్వు నాకు గొంగడి ఇచ్చి ప్రాణం కాపాడావు. నీకు ఇవ్వడానికి నా దగ్గర ఈ గుర్రం తప్ప మరేమీ లేదు. ఇదిగో ఈ గుర్రాన్ని తీసుకో.
సరే తాత.
అలా గుర్రాన్ని పట్టుకొని గోపి పట్నంలోకి ప్రవేశించాడు. తర్వాత ఏం జరిగిందో చూద్దాం.
ఊరేగింపులా ఉందే, పోయి చూద్దాం. తాత, ఇక్కడ ఊరేగింపు ఎందుకు ఆగిపోయింది?
ఈరోజు నా కొడుకు లగ్గం. మేము వెళ్ళే సమయం కూడా దాటిపోతుంది. మేము మాట్లాడిన గుర్రం ఇంకా రాలేదు.
అయ్యో తాత, దీనికే మీరు ఇంత బాధపడాలా? నా దగ్గర గుర్రం ఉన్నది, దీన్ని తీసుకొని ఊరేగింపు ప్రారంభించండి.
D J D J D J D J Rakesh.
బాబు, నువ్వెంతో మంచోడివి. నీకు నీ గుర్రానికి ఎన్ ఎంత డబ్బులు కావాలో అడుగు.
తాత, నాకు డబ్బులు వద్దు, ఆ బ్యాండు మేళంలోని డప్పు కావాలి. డప్పు వాయించడం అంటే నాకు చాలా ఇష్టం.
ఇదిగో తీసుకో బాబు. జర ఆగు. అలాగే ఈ మూటను కూడా తీసుకో.
సరే తాత.
అలా గోపి ఇతరులకు సహాయం చేయడం వలన కర్రచక్రం తనకిష్టమైన డప్పుగా మారింది. మీరు కూడా ఇతరులకు సహాయపడగలరు.